Welcome to Life Line. I B S and gastritis కి మా దగ్గర శాశ్వత పరిష్కారం ఉంది అంటున్నారు హోమియోకేర్ ఇంటర్నేషనల్ డాక్టర్ అర్చన గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to life line doctor గారు.
Thank you.
Irritable bowel syndrome ఎవరికి వస్తుంది, రావడానికి కారణాలు ఏంటంటారు?
Yeah! Irritable bowel syndrome అంటే ఆ పేరులోనే ఉన్నట్టుగా మనకి నార్మల్‌గా ఈ ఇంటెస్టైన్స్ కానీ, లోవర్ జీఐటీ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ దగ్గర మనకి కొంచెం ఇరిటేషన్ లాగా అనిపించటము. దీన్నే మనం ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటూ ఉంటాం. సో, ఎవరిలో ఎక్కువగా ఈ సమస్యను గమనిస్తాము అంటే బేసికల్లీ అంటే మిడిల్ ఏజ్ గ్రూప్‌లో అంటే ఒక ముప్పై నుంచి యాభై మధ్యలో ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఈ మధ్య కాలంలో ఈ సమస్య బాగానే పెరిగిందనే చెప్పాలి. అండ్ చిన్న పిల్లల్లో కూడా అంటే ఈ ten to twenty years of time age గ్రూప్‌లో కూడా మనకి అక్కడక్కడ కూడా కేసెస్ అనేది గమనిస్తూ ఉన్నాం. సో, అసలు ఎందువల్ల ఆహ్, ఐబీడీ కేసెస్ అనేది ఈ మధ్య కాలంలో పెరుగుతున్నాయంటే చాలా వరకు అంటే తెలిసిందే కదా! అంటే లాంగ్ టర్మ్‌లో లైక్ ఎక్కువగా ఈ యాంటాసిడ్స్ వాడడం కావచ్చు, తర్వాత ఈ గ్యాస్ట్రైటిస్‌ని నెగ్లెక్ట్ చేయటం వల్ల కావచ్చు, ఈ ఆహ్, యాసిడ్ రిఫ్లెక్స్‌ని నెగ్లెక్ట్ చేయటం వల్ల కావచ్చు, ఇంకొన్ని రకాలైన ఆల్రెడీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్‌కి లాంగ్ టర్మ్‌లో మెడికేషన్ వాడడం కావచ్చు. ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ అంటే ఈ నొప్పికి సంబంధించిన మాత్రలు కానీ, ఎన్సెడ్స్ అంటాం కదా! అంటే ఈ స్టిరాయిడ్స్ ఎక్కువగా యూజ్ చేయటం వల్ల కూడా మనకి ఈ మధ్య కాలంలో ఐబీడీ కేసెస్ అనేది బాగా పెరుగుతూ ఉన్నాయి. సో, వచ్చిన తర్వాత దీనికి ఆహ్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు దీనికి పూర్తిగా శాశ్వత పరిష్కారం ఉందా అంటే డెఫినెట్‌గా మనకి ముందుగానే అంటే ఇనీషియల్ స్టేజ్‌లోనే దీని వ్యాధి నిర్ధారణ అనేది కరెక్ట్‌గా జరిగితే దీనికి ఖచ్చితంగా పూర్తిగా శాశ్వత పరిష్కారం అనేది మనకి హోమియోపతి మెడికేషన్స్‌తో ఉందనే చెప్పాలి. సో, ఫస్ట్ అసలు ఏంటి అంటే ఈ ఐబీడీలో ఏమేమి జరుగుతుంది? అంటే ఈ ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్‌లో బేసిక్‌గా అంటే ఆహ్, ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ సింప్టమ్ చెప్తే గనక కడుపులో నొప్పిగా అనిపించటం. అది కూడా ఎంత ఎక్కడ అంటే ఆహ్, బొడ్డు చుట్టూతా కానీ, అప్పర్ అబ్డామెన్‌లో కానీ మనకి ఎక్కువగా పెయిన్ అనేది అనిపించటం. లేదు అరౌండ్ the navel అంటే బొడ్డు చుట్టూ కూడా మనకి కొంచెం మంటలాగా అనిపించటం, క్రాంపింగ్ లాగా ఉండటం, అబ్డామినల్ క్రాంపింగ్ లాగా ఉండటం అనేది first and foremost symptom of an I B D. అయితే అనుకోవచ్చు అంటే ఈ కడుపు నొప్పి అనేది చాలా కేసెస్‌లో ఉంటుంది కదా! మనం ఐబీడీని ఎలా డిఫరెన్షియేట్ చేస్తాం? సో, ఖచ్చితంగా అంటే నార్మల్ దాంట్లో కూడా ఇప్పుడు చిన్న పిల్లల్లో తీసుకుంటే అంటే వార్మ్స్ ఉన్నప్పుడు కూడా మనకు కడుపు నొస్తూ ఉంటుంది. ఆహ్, అంటే ఆకలి అంటే కొంతమందికి ఆకలిగా ఉన్నప్పుడు ఏమన్నా తినకపోయినా కూడా కడుపు నొస్తూ ఉంటుంది. కొంతమందికి normal any bacterial infections or viral infections వల్ల, ఎనీ పోస్ట్ వైరల్ ఆహ్, ఫీవర్స్ వల్ల కావచ్చు, దీనివల్ల కూడా అప్పుడప్పుడు కడుపు నొప్పి రావడం కామన్. ఆడవాళ్ళలో తీసుకుంటే మెన్సెస్ ఇష్యూస్‌లో కానీ, తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నప్పుడు కడుపు నొప్పి రావడం అనేది కామన్. కానీ the locality of stomach pain అంటే ఎక్కడ ఉంది, ఏ రీజియన్‌లో ఉంది అంటే అబోవ్ the అంటే అబోవ్ the naval ఉందా లేకపోతే బిలో the navel ఉందా, అంటే పొత్తి కడుపులో ఉందా పొత్తి కడుపుకి పైన ఉందా అనే దాన్ని బట్టి మనం డిఫరెన్షియేట్ చేస్తాం. సో ఈ ఐబీడీలో ఏంటంటే ఎక్కువగా పొత్తి కడుపు పైననే మనకి పెయిన్ అనేది ఎక్కువగా ఉండటం అలాంగ్ విత్ the cramping అనేది ఉంటుంది. దీంతో పాటుగా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం అనేది ఎక్కువ రోజులుగా సఫర్ అవుతూ ఉంటుంటారనమాట. అది కూడా ఏంటంటే ఈ కంటిన్యూస్గా కాకుండా ఇంకో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక వారం రోజుల పాటుగా వాళ్ళకి మలబద్ధకం ఉండటం, which is followed by the diarrhoea. Diarrhoea కూడా ఎలా ఉంటుందంటే loose motions you can say. అంటే లూజ్ మోషన్స్ ఎలా ఉంటాయంటే తిన్న వెంటనే they use to rush to the toilets. అంటే వాళ్ళకి ఆ అర్జ్ ఫర్ the stool అనేది కూడా చాలా విపరీతంగా ఉంటుంది. తిన్న వెంటనే తిన్న ఈవెన్ కొంతమంది మిడ్ ఆఫ్ the మీల్లో కూడా they should rush to the toilet, అంత ఫాస్ట్గా అర్జెన్సీ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే వాళ్ళు త్రీ టైమ్స్ తింటే త్రీ టైమ్స్, కొంతమందికి ఈవెన్ వాటర్ తీసుకున్నా కూడా they will go to the toilet అనమాట. అంత లూజ్ మోషన్స్ అనేది కాన్స్టిపేషన్ తర్వాత లూజ్ మోషన్స్, లేదు కొన్ని రోజులు లూజ్ మోషన్స్ అయిన తర్వాత మళ్ళీ మలబద్ధకం, అంటే once in three days four days. కొంత ఎంత సివియర్గా ఉంటుంది అంటే ఎంత ఫైబర్ ఫుడ్ తీసుకున్నా ఎంత ప్రాపర్ ఫ్లూయిడ్స్ తీసుకున్నా కూడా వాళ్ళు కరెక్ట్గా మోషన్ అనేది పాస్ చేయరు. ఈవెన్ ఓన్లీ లాక్సేటివ్ వేస్తేనే వాళ్ళకి మళ్ళీ మోషన్ వచ్చే విధంగా ఉన్న కేసెస్ కూడా ఐబీడీలో చూస్తూ ఉంటాం. సో సెకండ్ సిమ్టమ్ is మలబద్ధకం, which is followed by the diarrhoea, loose motions. Third వచ్చేసరికి ఏంటంటే విపరీతమైన వెయిట్ లాస్, అంటే బరువు అనేది బాగా తగ్గిపోతూ ఉంటారు. ఎస్పెషల్లీ ఎవరికైతే తిన్న వెంటనే మోషన్ అనేది వెళ్తూ ఉంటారో అలాంటి వాళ్ళలో ఎక్కువగా మనము ఈ లాస్ ఆఫ్ వెయిట్ అనేది, అది కూడా ఏంటంటే ఒక వన్ మంత్లో మనకి ఒక త్రీ ఫోర్ కిలోస్ కానీ ఫైవ్ కిలోస్ కానీ depends on the severity of the డిసీజ్ని బట్టి మనకి వెయిట్ లాస్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే వేరే కొన్ని డిసీజెస్లో కూడా వెయిట్ లాస్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ హైపర్ థైరాయిడిజంలో ఉంటుంది, ఈ షుగర్ ఎక్కువ మన బాడీలో అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది ఎక్కువగా అయిపోయినా కూడా మనకి వెయిట్ లాస్ ఉంటుంది. కొన్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కూడా వెయిట్ లాస్ ఉంటుంది. కాకపోతే ఐబిడి వచ్చే వెయిట్ లాస్కి ఏంటంటే ఖచ్చితంగా ఈ సిమ్టమ్స్ అనేది ఉంటాయి. అంటే అబ్డామినల్ పెయిన్ కానీ, కంటిన్యూస్గా పెయిన్ ఉండడం, తిన్నా తినకున్న పెయిన్ తగ్గకపోవటము, తర్వాత స్పాజమ్స్ కంటిన్యూస్గా ఉండటం, పొత్తి కడుపులో నొప్పి కానీ, పొత్తి కడుపుకి పైన కూడా నొప్పిలాగా అనిపించటం, తర్వాత ఎక్కువగా వామిటింగ్స్ లాగా అనిపించటము, మోషన్లో బ్లడ్ రావటం, ఎస్పెషల్లీ డిజెంట్రీ అంటూ ఉంటాం. సో దీనిలో కూడా మనకి ఐబీడీలో మెయిన్ సిమ్టమ్. సో అది కూడా ఉంటూ వెయిట్ లాస్ ఉంది అంటే మాత్రం ఒక్కసారిగా ఐబీడీ ఏమన్నా ఉందా ఏంటి అనేది నిర్ధారణకి తెచ్చుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో దీంతో పాటుగా ఆకలి అనేది <coughs> మందగిస్తూ ఉంటుంది. అంటే ల్యాక్ ఆఫ్ ఎపటైట్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎంత తిందామన్నా కూడా they'll get that kind of a puking, అంటే వామిటింగ్ సెన్సేషన్ వచ్చినట్టుగా, వామిటింగ్స్ అయిపోతాయేమో అన్నట్టుగా, తింటే మోషన్ వచ్చేస్తుందేమో అన్న భయంతో కూడా చాలా మందికి ఆకలి అనేది లేకపోవటం, ఉన్నా కూడా తినకపోవడం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతుంది. సో ఇలాంటి సిమ్టమ్ ఏమాత్రం ఉన్నా కూడా దాన్ని ఐబీడీ కింద ఒక అంటే నిర్ధారించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటుగా మ్యూకస్ అంటే ఆహ్, కొంచెం అంటే ఎల్లగా అంటే తెల్లగా మో మోషన్ వెళ్తున్నప్పుడు తెల్ల తెల్లగా చీములాగా కనిపించడం కానీ, తెల్లగా ఏదో అంటే స్టూల్ అరౌండ్ కూడా తేమ తేమగా అనిపించడం అనేది కూడా మనము ఒక మేజర్ సింప్టమ్ ఆఫ్ ఐబీడీ అని చెప్తూ ఉంటాం. ఇవన్నీ ఏంటంటే బేసిక్‌గా ఐబీడీని వేరే డిసీజెస్‌తో అంటే వేరే ఇప్పుడు గ్యాస్ట్రైటిస్ కావచ్చు, లేకపోతే gastritis is a symptom, that's a different issue. కానీ వేరే అదర్ ఆటో ఇమ్యూన్స్ గర్డ్స్‌తో కానీ, లేకపోతే అదర్ ఈ అల్సరేటివ్ కొలైటిస్ కానీ, క్రాన్స్ కానీ, ఐబీఎస్‌తో కానీ పోలిస్తే మనం ఐబీడీని ఈ ఐదారు సింప్టమ్స్‌ని బేస్ చేసుకొని మనం డిఫరెన్షియేట్ అనేది చేయొచ్చు.
ఓకే, అంటే దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు డాక్టర్ గారు?
యాహ్! యాహ్! అంటే ట్రీట్మెంట్ అనేది ఆహ్, బేసికల్లీ వాళ్ళ యొక్క ఆహ్, ఏజ్‌ని బట్టి ఒకటి, సింప్టమ్స్‌ని బట్టి ఒకటి, టోటల్‌గా ఈవెన్ హోమియోలో డిఫరెంట్ ఉంటుంది. అంటే బేసిక్‌గా వాళ్ళకి ఎన్ని రోజులుగా ఇబ్బంది అనేది ఉంది అనే దాన్ని బట్టి ఆహ్, చాలా వరకు ఈ కండిషన్స్‌లో ఆహ్, వేరే సిస్టమ్ ఆఫ్ మెడికేషన్స్‌లో they'll go with the Wysolons, ప్రెడ్నిసోలోన్స్ అని, హెచ్‌సిక్యూస్ అని వాడుతూ ఉంటారు. ఫోలిట్రాక్స్ ఒకటి, ఫోల్ వైట్ ఒకటి వాడుతూ ఉంటారు. సో, అవి వాడుతూ కూడా మా దగ్గరికి వస్తూ ఉంటారు. అంటే అవి డోసెస్ పెంచేస్తున్నారు. కాబట్టి మాకు అయినా కూడా తగ్గట్లేదు పూర్తిగా. సో, హోమియోలో అయితే దీనికి శాశ్వత పరిష్కారం అనేది ఉంటుందని most of the patients were approaching these days డెఫినెట్‌గా. సో, దాని కేసెస్‌లో మేము ఏం చేస్తాము అంటే సింప్టమాటికల్లీ ఫస్ట్ ఏ రకంగా వాళ్ళకి ఏ సింప్టమ్ అనేది ఎక్కువగా ఉంది, ఆ సింప్టమ్ ఎందువల్ల ఆ పేషెంట్‌కి ఎక్కువగా ఉందనే దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క పూర్తి మెడికల్ హిస్టరీ అనేది తీసుకొని దాని ప్రకారంగా ఒక సిమిలిమం సెలెక్ట్ చేసి ఇస్తాం. సో, అప్పుడే వెంటనే అంటే మా దగ్గరికి వచ్చేసరికి ఆల్రెడీ వాళ్ళు వేరే అదర్ మెడికేషన్స్‌లో ఉంటే మాత్రం వెంటనే వాటిని ఆపాలని చెప్పకుండా మెల్లమెల్లగా over a period of time అంటే మనకి మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళ సింప్టమాటిక్ రిలీఫ్‌ని బట్టి, వాళ్ళకి బాడీలో వచ్చే చేంజెస్‌ని బట్టి we'll taper the doses in other medications అనమాట. సో, అలా మెల్లమెల్లగా with in a span of టైమ్‌లో ఫైవ్ మంత్స్ పట్టొచ్చు కొంతమందికి, కొంతమందికి సిక్స్ మంత్స్ పట్టొచ్చు. కొన్ని క్రానిక్ కేసెస్‌లో కొంతమందికి ఎయిట్ నైన్ మంత్స్ కూడా తీసుకున్న కేసెస్ ఉంటూ ఉంటాయి. సో, అలా తీసుకుంటూ మెల్లమెల్లగా తగ్గిస్తూ వస్తాం. కంప్లీట్‌గా అదర్ సిస్టమ్ ఆఫ్ మెడికేషన్స్‌ని ఆపేసి ఓన్లీ హోమియో మీదనే ఉన్నా కూడా కొంత ఆహ్, లాంగ్ టర్మ్ ట్రీట్మెంటే ఉంటుంది ఐబీడీ కేసెస్‌కి. కాబట్టి ఆ కోర్స్ అనేది కంప్లీట్‌గా ఆహ్, వాడితే గనక మళ్ళీ recurrency chances will be very less. అలా అని వాడేసాం కదా తగ్గిపోయింది అని ఇష్టం వచ్చినట్టు ఆహ్, కొంచెం లైఫ్ స్టైల్ అనేది ప్రాపర్‌గా మెయింటైన్ చేయకపోవటము, ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకపోవటము, మళ్ళీ ఓవర్‌గా జంక్, హైజీనిక్ ఫుడ్ అనేది లేకుండా తీసుకోవటము, వాటర్ కన్సంప్షన్ తగ్గించటము, హై క్యాలరిక్ ఫుడ్ అనేది తీసుకోవటం, లో ఫైబర్ ఫుడ్ అనేది తీసుకోవటం వల్ల, ఆల్కహాల్, స్మోకింగ్ ఉండటం వల్ల ఇలా ఏమన్నా ఉన్నా కూడా మళ్ళీ ట్రిగ్గర్ అయ్యే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటుంది.
రైట్ డాక్టర్ గారు, కొందరికి తక్కువ తిన్నా గ్యాస్ ఫామ్ అవుతుంది, కొందరికి ఎక్కువ తిన్నా గ్యాస్ ఫామ్ అవుతుంది. సమ్ టైమ్స్ కొందరు ప్రాబ్లం ఫేస్ చేస్తారు, కొందరు మాత్రం రెగ్యులర్గా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇది గ్యాస్ట్రైటిస్ అని ఎలా నిర్ధారించేది?
సీ, గ్యాస్ట్రైటిస్ అంటేనే inflammation to the gastric mucosal thickening.
సో, అది కొంతమందిలో ఏంటంటే వాళ్ళ బిఎంఐకి తగ్గట్టుగా ఎంత ఫుడ్ తీసుకోవాలో అంతే తీసుకోవాలి తప్పించి, వాళ్ళకి అంటే దానికి అధికంగా తిన్నా కూడా గ్యాస్ ఫార్మ్ అయ్యే సెక్ I mean ఆహ్, ఛాన్సెస్ ఉంటుంది. తక్కువగా తిన్నా కూడా ఛాన్సెస్, అంటే hypo acidity and hyper acidity అంటూ ఉంటాం. సో, ఎప్పుడైతే మనకి ఈ అసిడిటీ అనేది ఫార్మ్ అవుతుందో డెఫినిట్‌గా అది లాంగ్ టర్మ్‌లో ఉండడం వల్లనే మనకి గ్యాస్ట్రైటిస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటది. సో, యాసిడ్స్ అనేది నార్మల్‌గా మనకి ఏవైతే ఆహ్, ఈ జీఐటీ ట్రాక్‌లో ఆహ్, ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయో కొంత మేరకు అంటే ఎంతవరకు రిలీజ్ అయితే అంత అంటే ఆహ్, మంచిది. అంటే కొంతవరకు ఎంతవరకు రిలీజ్ అవ్వాలో అంతే రిలీజ్ అయితే మనం తీసుకునే ఫుడ్‌ని ఈజీగా డైజెస్ట్ చేసే అవకాశం అనేది ఈ యాసిడ్ యాసిడ్స్ చేసే పని. ఎప్పుడైతే వీటి సెక్రీషన్ అనేది ఓవర్‌గా ఉంటుందో డెఫినిట్‌గా అప్పుడు మనకి యాసిడ్ రిఫ్లెక్స్ అనేది వస్తూ ఉంటుంది. అంటే ఎవరైతే బాగా ఆహ్, ఎక్కువ టైం అనేది తినకుండా ఉంటారో, అంటే over a period of time ఈ అంటే ఎయిట్ అవర్స్, టెన్ అవర్స్ అట్లా తినకుండా ఉంటారో వాళ్ళకేంటంటే ఆకలేసినా తినకుండా ఉంటారు. ఆకలేయకపోతే తినకపోయినా యాసిడ్ సెక్రీషన్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు చాలా తక్కువనే చెప్పాలి. బట్ ఆకలి వేసినప్పుడు వాళ్ళు ఏ కొంచెం మాత్రం కూడా తినకుండా ఉన్నప్పుడు ఆహ్, మనకి ఏదైతే ఎనర్జీ అనేది కావాలో అది యాసిడ్ రూపంలో సెక్రీట్ అయ్యి over secretions over a period of time ఎక్కువైపోయి ఈ హైపర్ ఎసిడిటీ అవ్వటం వల్ల యాసిడ్ రిఫ్లెక్స్ అనేది వస్తూ ఉంటుంది. సో, అప్పుడు మనం తీసుకునే ఆహారం అనేది ఆహ్, నార్మల్‌గా మనకి మౌత్, మౌత్ నుంచి ఈసోఫాగస్, స్టమక్, తర్వాత ఇంటెస్టైన్స్‌కెళ్ళి డైజెస్ట్ అయిపోయిన తర్వాత రెక్టమ్, యానస్ త్రూ మనకి బయటకి మల విసర్జన రూపంలో వచ్చేస్తుంది వేస్ట్ ప్రోడక్ట్ అనేది. కానీ అది ప్రాపర్‌గా జరగదు. సో, అలా జరగకపోవడం వల్లనే ఈ గ్యాస్ట్రైటిస్ అనేది రావడం జరుగుతుంది. సో, ఎలా గుర్తిస్తాము? నార్మల్‌గా గ్యాస్ట్రైటిస్ ఉంది లేకపోతే యాసిడిటీ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఎలాంటి సింప్టమ్స్ ఉంటుంది అంటే డెఫినిట్‌గా ఆహ్, మనకి ఛాతీలో ఆహ్, కొంచెం ఏదో పట్టేసినట్టుగా మంటలాగా అనిపించటం. Especially upper part of the body అంటే అప్పర్ పార్ట్ ఆఫ్ the చెస్ట్‌లో మనకి ఈ పార్ట్ అంతా కూడా కొంచెం మంటలాగా అనిపిస్తూ ఉంటుంది. ఆహ్, కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ గొంతు దగ్గర కూడా ఏదో మంటలాగా అనిపించటము, ఏది తిన్నా కూడా అక్కడ స్ట్రక్ అవుతున్నట్టుగా ఉంటుంది. తిన్నది పైకొస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఆహ్, పడుకునే పొజిషన్‌లో, లయింగ్ పొజిషన్‌లో మనకి అది రిఫ్లెక్స్ అనేది టోటల్‌గా మనకి ఫుడ్ అంతా కూడా మౌత్‌లోకి వస్తున్నట్టుగా అనిపించటం అనేది మనకి గ్యాస్ట్రైటిస్‌లో ఉండే మెయిన్ సింప్టమ్స్. మంట అనేది ఉంది. ఆహ్, at the same time pain అనేది ఉంటోంది. ఆకలి అనేది మందగిస్తుంది. ఏది తింటున్నా కూడా వామిటింగ్ సెన్సేషన్, నాసియా ఉంటుంది. మరి సివియర్ గ్యాస్ట్రైటిస్‌లో ఏంటంటే ఈవెన్ వామిటింగ్స్ కూడా అవుతూ ఉంటాయి. ఇలాంటి ఏ మాత్రం సింప్టమ్స్ ఉన్నా దాన్ని మనం గ్యాస్ట్రైటిస్ అని నిర్ధారించొచ్చు.
అంటే గ్యాస్ట్రైటిస్ని చాలామంది డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా గ్యాస్ వచ్చిందని మెడికల్ షాప్లో వెళ్ళి వాళ్ళు యాంటాసిడ్స్ అని అవి ఇవి వాడుతూ ఉంటారు.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును. అంటే యూజింగ్ ఆన్ అండ్ ఆఫ్ అంటే ఎప్పుడో ఒకసారి వాడడం అది పెద్దగా ఇష్యూ ఏమీ చేయకపోయినా, లాంగ్ టర్మ్‌లో వాడుతూ ఉన్న వాళ్ళలో కనుక డెఫినిట్‌గా it will lead into the peptic ulcers or any kind of an ఇట్లనే ఏ ఐబీడీస్ కావచ్చు, ఐబీఎస్ లాంటి ఇష్యూస్ వచ్చే అవకాశాలుంటాయి. ఎట్ the same time మనకి ఈ అంటే ఈ మనకి ఏవైతే యాంటాసిడ్స్ అనేది లాంగ్ టర్మ్‌లో యూజ్ చేయటం వల్ల బేసికల్లీ మనకి ఆ థికెనింగ్ ఆఫ్ the అంటే లైనింగ్ ఆఫ్ the స్టమక్ ఏదైతే ఉంటుందో అది ఎరోషన్కి గురి అవ్వటం వల్ల ఈ గ్యాస్ట్రైటిస్ కానీ, లేకపోతే గ్యాస్ట్రిక్ ఇరోషన్స్ కానీ, తర్వాత ఈ హయాటస్ హెర్నియా లాంటి ఇష్యూస్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో చూస్తున్నాం. Long term using of the antacids is not at all suggestible. కొన్ని కండిషన్స్లో మరి ఎమర్జెన్సీలో ఎప్పుడో ఒకసారి ఒక ఆరు నెలలకు ఒకటో రెండో మూడో అంటే that's fine, but it's long term it's not suggestible.
Gastritis నిర్లక్ష్యం చేయడం వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుందంటారు?
వన్స్ అంటే లాంగ్ టర్మ్లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేది నెగ్లెక్ట్ చేస్తున్నారు, వచ్చినప్పుడల్లా ఇలా యాంటాసిడ్స్ లేకపోతే పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారంటే డెఫినెట్గా it might turn out into the acid peptic disorders, అంటే ఈ అల్సర్స్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇందులో కూడా మళ్ళీ ఏంటి gastric ulcers and duodenal ulcers అనేది ఉంటుంది. అంటే కొన్ని అల్సర్ తింటే నొప్పి తగ్గుతూ ఉంటుంది, కొన్ని అల్సర్ తినకపోతే నొప్పి తగ్గుతూ ఉంటుంది. ఇలా కొన్ని diff two types of ulcers ఉంటాయి. So main thing when we neglect the gastritis gastritis issues డెఫినెట్గా it might turn out into the peptic ulcers. Peptic అల్సర్స్తో పాటుగా ఊరుకుంటుందా? లేదు, మళ్ళీ ఇరోషన్స్ వస్తూ ఉంటాయి. తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ డయాఫ్రమ్ ఇష్యూస్ అంటే బల్జింగ్ అయిపోతూ ఉంటుందా, ఈసోఫాగస్ కానీ స్టమక్ దగ్గర ఏదైతే ఉంటుందో ఓపెనింగ్ అక్కడ బాగా బల్జింగ్ అయిపోయి హర్నియా లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. So which is very kind of a long term treatment తీసుకున్న కొన్ని కేసెస్లో తగ్గని కేసెస్ కూడా ఉంటూ ఉంటాయి హయాటస్ హెర్నియాస్. అందులో కూడా చాలా విపరీతమైన కడుపు మంట ఉంటుంది, చెస్ట్ దగ్గర మంట ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్, ప్యూకింగ్ ఎక్కువగా ఉంటుంది, మోషన్ సరిగా రాదు, ఆకలి తిందామంటే ఆకలి వేయదు, వెయిట్ లాస్ అవుతూ ఉంటారు, ఇదంతా జరుగుతుంటుంది. ఏ మాత్రం సిట్రిక్ ఫ్రూట్స్ తీసుకున్నా, ఏ మాత్రం పుల్లవి తీసుకున్నా, నాన్ వెజ్ నార్మల్గా తీసుకున్నా, ఎక్కువగా ఫుడ్ అనేది లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ డ్యూరేషన్లో గ్యాప్ తీసుకొని తీసుకున్నా కూడా they'll get the symptoms అనమాట. కాబట్టి వన్స్ మనకి గ్యాస్ట్రైటిస్ ఉంది అంటే యాసిడ్ పెప్టిక్ డిజార్డర్స్ వరకు రాకుండా చూసుకోవాలి. Second complications will be like any kind of an auto immunes. ఈ అంటే ఈ అల్సరేటివ్ కొలైటిస్ కావచ్చు, తర్వాత క్రాన్స్ కావచ్చు, లేకపోతే ఇట్లానే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ కావచ్చు, ఇలా వస్తూ ఉంటాయి. బట్ ఈ రోజుల్లో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనకి అంటే డైరెక్ట్గా కూడా ఐబిఎస్లో వచ్చిన కేసెస్ కూడా ఈవెన్ హోమియోకేర్కి కూడా వస్తూ ఉంటాయి. అంటే ఎలాంటి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లేదండి, నాకు అసిడిటీ కూడా ఏమీ లేదు, నేను టైం టు టైం అంత కరెక్ట్గా తీసుకుంటాను, ఓవర్గా తీసుకోను, తక్కువగా తీసుకోను, మోడరేట్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను, నో బ్యాడ్ హ్యాబిట్స్, అయినా నాకు వచ్చింది అంటుంటారు. దానికి other factors will be there. ఎందుకంటే any genetic history might be there, అంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నా కూడా అలాంటి వాళ్ళలో వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అండ్ వాళ్ళ ఇమ్యూన్ సిస్టాన్ని బట్టి కూడా, అంటే వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది ల్యాగ్గా ఉన్నప్పుడు డైరెక్ట్గా ఈ గ్యాస్ట్రిక్ సెల్స్ మీద ఓవర్ రియాక్ట్ అవ్వటం వల్ల కూడా మనకి ఐబిఎస్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఈవెన్ దో వాళ్ళకి బీపీ, షుగర్ ఇట్లా లాంగ్ టర్మ్ మెడికేషన్స్ వాడకున్నా కూడా, అసిడిటీ అనే ఇష్యూ లేకున్నా, proper time to time food తీసుకున్నా, హెల్దీ ఫుడ్ తీసుకున్నా ఒక ten percent of the people might affect with an I B S. But mostly అంటే eighty percent of the I B D cases కానీ ఐబిఎస్ కేసెస్ కానీ ఖచ్చితంగా ailment factor will be the gastritis or hyper acidity అనేది ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఉండే ఉంటుంది. దాన్ని పర్మనెంట్గా అంటే క్యూర్ చేసుకున్నాకనో లేకపోతే పార్షియల్గా క్యూర్ చేసుకున్నాకనో మళ్ళీ ఇది ఐబిఎస్ కానీ, ఐబిడి కానీ, యాసిడ్ పెప్టిక్ డిజార్డర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కువగా నెగ్లెక్ట్ చేయొద్దు. అలా అని ఊరికైనా వస్తున్నప్పుడు అలా సిమ్టమాటిక్ రిలీఫ్ కోసం కాకుండా ఎక్కువ రోజులుగా క్రానిక్గా మీకు అసిడిటీ కానీ, హైపర్ అసిడిటీ కానీ, లేకపోతే గ్యాస్ట్రైటిస్ కానీ ఉంది అంటే ప్రాపర్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ ఇలాంటి ఆటో ఇమ్యూన్స్ లైక్ కొలైటిస్ కావచ్చు, లేకపోతే క్రాన్స్ కానీ, ఐబిఎస్ కానీ రాకుండా ఉంటుంది.
ఓకే, ఐబీడీకి ఐబిఎస్కి తేడా ఏంటి డాక్టర్ గారు?
I B S is nothing but irritable bowel syndrome, which is అంటే నార్మల్గా ఈ కొలాన్లో అంటే స్టమక్ నుంచి కొలాన్ వరకు కూడా మనకి ఇరిటేషన్ రావటం వల్ల వచ్చేదాన్ని ఐబిఎస్ అంటూ ఉంటాం. అట్ the same time ఐబిడిలో తీసుకుంటే ఏంటంటే టోటల్ మనకి డైజెస్టివ్ ట్రాక్ట్ మొత్తం కూడా ఎఫెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. దీనిలో మళ్ళీ <clears throat> మనకి ulcerative colitis at the same time Crohn's అని ఉంటుంది. అల్సరేటివ్ కొలైటిస్ తీసుకుంటే ఏంటంటే ఓన్లీ కొలాన్ అంటే మనకి ఇంటెస్టైన్స్ ఏవైతే స్మాల్ ఇంటెస్టైన్ తర్వాత లార్జ్ ఇంటెస్టైన్ రెక్టమ్ ఉంటుందో అది మనకి ఎక్కువగా ఇన్ఫెక్ట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే మనకి క్రాన్స్ డిసీజ్లో తీసుకుంటే కనుక ఈ అంటే స్టమక్ నుంచి ఇంటెస్టైన్స్ కూడా ఎఫెక్ట్ అవ్వడం, టోటల్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ అనేది ఎఫెక్ట్ అవ్వడం అనేది మనం క్రాన్స్ డిసీజ్లో చూస్తూ ఉంటాం. అయితే అల్సరేటివ్ కొలైటిస్ అయినా క్రాన్స్ అయినా దాదాపుగా ఇవి అంటే ఈ జీర్ణ శ్వాసనాళ కోశ వ్యాధులకి సంబంధించింది కాబట్టి డెఫినెట్గా మ్యాక్సిమం సిమ్టమ్స్ అనేది ఒకే రకంగా ఉంటాయి. కాకపోతే ఒకటి రెండు సిమ్టమ్స్ని బట్టి కూడా మనం డిఫరెన్షియేట్ చేయొచ్చు. ఐబిఎస్లో ఏంటి, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్లో నాజియా, వామిటింగ్, వెయిట్ లాస్, ఆకలి అనేది లేకపోవడం, కడుపులో నొప్పి, క్రాంపింగ్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అండ్ డిజెంట్రీ అనేది కూడా ఉంటూ ఉంటుంది. అదే మనకి ఐబిడిలో ఎస్పెషల్లీ అల్సరేటివ్ కొలైటిస్లో ఏంటంటే బ్లడీ మోషన్స్, రెక్టల్ బ్లీడింగ్ ఎక్కువగా ఉండటం, లూజ్ మోషన్స్ ఎక్కువగా ఉండటం, when compare to the normal constipation కన్నా లూజ్ మోషన్స్ అనేది ఎక్కువగా అవుతూ ఉండటం, అండ్ ఎప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అనే ఒక kind of urge for the stool అనేది ఉండటం అల్సరేటివ్ కొలైటిస్లో చూస్తుంటాం. ఏ మాత్రం ఫుడ్ చేంజ్ అయినా, ఈవెన్ కొంతమంది రోజు పెరుగన్నమే తీసుకుంటూ ఉంటారు, రోజు నార్మల్ డైటే తీసుకుంటూ ఉంటారు without any spices and everything, but still they'll get the irritation అనమాట. దానివల్ల లూజ్ మోషన్స్ అవ్వటం, వాటరీ స్టూల్ అవ్వటం, దానివల్ల కంప్లీట్గా వీక్ అవ్వటము, మజిల్ క్రాంప్స్ రావటం, ఇవన్నీ కూడా మనం అల్సరేటివ్ కొలైటిస్లో చూస్తూ ఉంటాం. సో ఏది వచ్చినా కూడా మనకి గ్యాస్ట్రైటిస్ నుంచి, హైపర్ ఎసిడిటీ నుంచి, ఐబిడి నుంచి, ఐబిఎస్ నుంచి ఏది వచ్చినా కూడా ఇమీడియట్ రిలీఫ్ కోసం కాకుండా ఫస్ట్ హోమ్ మేడ్ రెమెడీస్ దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ అంటే ఎందువల్ల మీకు ఆ ప్రాబ్లం అనేది వచ్చింది అనేది మీ లైఫ్ నుంచి ఎలిమినేట్ చేసుకుంటే fifty percent of the problem will be resolved over there itself. So అప్పటికి కూడా తగ్గట్లేదు అంటే కనుక ఖచ్చితంగా హోమియోపతి లాంటి న్యాచురల్ మెడికేషన్స్ని వాడుకుంటే మీకు long term medication, life time medication వాడాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. మెల్లమెల్లగా ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది, which is almost eighty to ninety percent permanent relief అని చెప్పాలి.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ రెమెడీ ఎలా చేసుకోవచ్చు, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి రాకుండా ఉంటుందంటారు?
ఫుడ్ ఇన్ the sense ఈ రోజులు అంటే ఒకప్పుడు ఎలా అంటే మార్నింగ్ కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ చేయాలి, మధ్యాహ్నం ఖచ్చితంగా తినాలి, నైట్ ఖచ్చితంగా తినాలని ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఆకలి వేస్తేనే తినండి, ఆకలి వేయకపోతే మాత్రం ఏదో అలా అలా పై పైన తింటూ ఉండండి. అది కూడా తినేటప్పుడు కూడా మరీ hundred percent full tummy fill అయ్యేటట్టు కాకుండా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఫిల్ అయ్యేటట్టుగా చూసుకోండి. అండ్ నైట్ టైమ్స్ అది కూడా మార్నింగ్ కొంచెం బ్రేక్ఫాస్ట్ ఎక్కువ తీసుకున్నా మధ్యాహ్నం కొంచెం క్వాంటిటీ తగ్గించండి. నైట్ ఇంకా కంప్లీట్గా తగ్గిస్తూ మ్యాక్సిమం వీలైతే కనుక six thirty to eight thirty or eight లోపలనే మనకి డిన్నర్ అనేది కంప్లీట్ చేసే విధంగా చూసుకోండి. అంటే ఈ గ్యాస్ట్రైటిస్, అసిడిటీ, ఐబిడి, ఐబిఎస్ వచ్చిన తర్వాత కాదు, వన్స్ మనం క్రాసింగ్ థర్టీస్ అన్నప్పుడు ఇవన్నీ ముందు నుంచే చేస్తే లాంగ్ టర్మ్లో మనకి ఇలాంటి ఎఫెక్ట్స్ అనేది ఏమీ రాకుండా ఉంటుంది. అండ్ మార్నింగ్ లేవంగానే మనం వెంటనే మా అంటే ఏమీ తీసుకోకుండా బ్రష్ చేసిన వెంటనే టీ కాఫీలు అని తాగేస్తూ ఉంటాం. సో అలాంటివి కాకుండా నార్మల్గా మార్నింగ్ లేవంగానే గోరువెచ్చని నీళ్ళు ఒక one to two glasses of water అనేది కన్సంప్షన్ ఉండిన తర్వాత మామూలుగా నట్స్తోనో దేనితోనో లేకపోతే యాంటీ ఆక్సిడెంట్ లాంటి ఈ గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ ఇలాంటివి తీసుకోవడం అనేది ప్రిఫర్ చేయండి. ఒకవేళ మీకు మరీ అలవాటు ఉంటే one cup in a tea in a day that's fine. But caffeine అనేది చాలా వరకు ఈ ఇష్యూ ఉన్న వాళ్ళు తగ్గించాలి. Especially milk lactose intolerance, especially మిల్క్లో కూడా లాక్టోజ్ అనేది ఉంటుంది కాబట్టి అది చాలా వరకు అవాయిడ్ చేస్తేనే బెటర్గా ఉంటుంది ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకి. ఈ మధ్య కాలంలో లాక్టోజ్ ఫ్రీ మిల్క్ కూడా దొరుకుతూ ఉంది మార్కెట్లో, అలాంటిది ఏమైనా ఉంటే కనుక వాడొచ్చు. కానీ లాక్టోస్తో ఉన్న మిల్క్ తీసుకుంటే మాత్రం డెఫినెట్గా ఇంటాలరెన్స్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి టీ కాఫీలు చాలా వరకు తగ్గించుకుంటే మంచిది. అండ్ తీసుకునే ఆహారంలో కూడా ఎక్కువగా ఈ నాన్ వెజిటేరియను, ఈజీగా డైజెస్ట్ కాని ఫుడ్ కానీ కాకుండా మోడరేట్గా వీక్లీ వన్స్ ట్వైస్ అది తీసుకున్నా రెగ్యులర్గా మనం తీసుకునే ఆహారంలో ఖచ్చితంగా ఏదో ఒక గ్రీన్ లీఫీ వెజిటేబుల్ ఉండేటట్టుగా, అది కూడా డార్క్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఉండేటట్టుగా చూసుకోండి. అండ్ ఏదో ఒక ఫ్రూట్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే గ్వావా కావచ్చు, యాపిల్ కావచ్చు, బ్లూబెర్రీస్ కానీ స్ట్రాబెర్రీస్ కానీ లేకపోతే ఆరెంజెస్ కూడా which is very rich in fibre కాబట్టి అది రెగ్యులర్గా ఉండేటట్టుగా చూసుకోండి. ఇది కాకుండా లేదు అంటే సీజనల్గా తీసుకుంటే సరిపోతుంది.
Right, thank you so much doctor గారు.
yeah.
ఐబిఎస్ గ్యాస్ట్రైటిస్కి చాలా చక్కగా చెప్పారు solutions. Thank you so much. ఇవాల్టి Life Line చూస్తూనే ఉండండి టీవీ నైన్.